జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్ సాగుతుండగా ఈయన షేక్ హ్యాండ్ ఇయబోయారు జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ జనం జనమంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు టైర్ల కింద పడి అది చూసుకోకుండా ఆ డ్రైవర్ తీర్చుకుని వెళ్లడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది డ్రైవర్ కూడా కావాలని చేశారని ఎవరు లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్లమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కారు ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్ళీ కానువాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎనగలను అంబులెన్స్ వాళ్ళ టీమ్ లో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్తే కదా వైసీపీ కార్యకర్త ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులున్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఐఎం నాట్ ద పోలీస్ ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇస్తేనో లేకపోతే కార్ సీజ్ చేస్తానో ఐఎం ష్యూర్ దేవద్ ప్రొసీజర్ అండ్ ప్రాసెస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాల్ బాయ్ సాగుతుండగా ఈయన షేక్ జనం అటువైపు నుంచి జగన్మోహన్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ తోపులాట్లో జనమంతా కారు దగ్గరికి వచ్చే క్రమంలో ఒక మనిషి కార్ టైర్ల కింద పడి అది చూసుకోకుండా ఆ డ్రైవర్ తీర్చుకుని వెళ్ళడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది ఎవరు లేదు ఇది యాక్సిడెంట్ డ్రైవర్ కూడా కావాలని చేశారని ఎవరు అంటారు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్లమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కార్ ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్లీ కాన్వాయి వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎనగలను అంబులెన్స్ వాళ్ళ టీంలో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త కదా వైసీపీ కార్యకర్త అయి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో ఐఎం నార్త్ పోలీస్ ఎందుకు ఇచ్చారో నేను చెప్పలేను వాళ్ళు ఏమైనా నోటీస్ ఇస్తేనో లేకపోతే కార్ సీజ్ చేస్తానో ఐఎం షూర్ దే అండ్ అంద ప్రాసెస్